ఫ్రెండ్స్, ఇది Realme Narzo seventy turbo six plus one twenty eight G B model. మన ఫస్ట్ సేల్లో నేను దీన్ని అమెజాన్ కూపన్ ఆఫర్తో కలుపుకొని పదిహేను వేల రూపాయలు కొన్నాను. కూపన్ ఆఫర్ లేకుండా నార్మల్ రెగ్యులర్ ప్రైస్ అయితే base model six plus one twenty eight జీబీది పదిహేడు వేల రూపాయలు ఉండింది. సో పదిహేడు వేల రూపాయలకైనా పదిహేను వేల రూపాయలకైనా ఈ ఫోన్ కొనొచ్చా లేదా, అసలు ఈ ఫోన్ ఎలా ఉంది, దీనిలో ఏమేమి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, ఏమేమి మైనస్ పాయింట్స్ ఉన్నాయని ఈ వీడియోలో క్లియర్ గా చూద్దాం. ఫస్ట్ థింగ్, బాక్స్ లోనే మనకి అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. బాక్స్ లో ఒక ట్రాన్స్పరెంట్ టీపీయూ కేసు ఉంటుంది. కాకపోతే ఇది ఒక వారం రోజుల్లో మీకు ఎల్లో అయిపోయింది. దాని తర్వాత మీరు ఒక మంచి కేసు కొనుక్కోవాలి. అండ్ స్క్రీన్ గార్డ్ కూడా ప్రీ అప్లైడ్ స్క్రీన్ గార్డ్ ఉంటుంది. కాకపోతే దీని మీద ఈజీగా గీతలు పడిపోతున్నాయి. దాని తర్వాత మీరు ఒక మంచి టెంపర్డ్ గ్లాస్ అయితే అప్గ్రేడ్ కావాలి. అండ్ బాక్స్ లోనే చార్జర్ అండ్ యూఎస్బీ కేబుల్ రెండు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక మెయిన్ రివ్యూలోకి వెళ్ళామంటే దీనిలో మెయిన్ హైలైటింగ్ పాయింట్, ఈ ప్రైస్ లో వీళ్ళు బాగా హైలైట్ చేస్తున్న పాయింట్ వచ్చేసరికి దీనిలో గేమింగ్ నైన్టీ ఎఫ్ఎస్ గేమింగ్ ఇది హ్యాండిల్ చేస్తుంది. దీని మీద నేను ఆల్రెడీ డెడికేటెడ్ గేమింగ్ రివ్యూ నిన్న పబ్లిష్ చేశాను. ఒకసారి మీకు గేమింగ్ గురించి ఇంకా క్లియర్ క్లారిటీ కావాలంటే ఆ వీడియో ఒకసారి మీరు రిఫర్ చేయొచ్చు. అండ్ ఇక దీని గేమింగ్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే దీనిలో ప్రాసెసర్ వచ్చేసరికి Dimensity seven three double zero energy processor ఉంటుంది. ఇది ఈ ప్రైస్ లో చాలా మంచి ప్రాసెసర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ర్యామ్ అండ్ రామ్ కూడా ఎల్పీడీడీఆర్ ఫోర్ ఎక్స్ ర్యామ్ తోటి వస్తుంది. అండ్ స్టోరేజ్ వచ్చేసరికి U F S three point one storage ఉంటుంది. పదిహేను వేల రూపాయల్లో U F S three point one storage మంచి వెల్కమింగ్ ఆస్పెక్ట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక దీని రియల్ లైఫ్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. నేను త్రీ డి మార్క్ రన్ చేశాను. త్రీ డి మార్క్ లో స్టెబిలిటీ చాలా బాగుంది. సిపియూ థ్రోటల్ లో కొద్దిగా స్టెబిలిటీ తగ్గింది. మాక్సిమం పీక్ పర్ఫార్మెన్స్ లో C P U almost seventy nine percent వరకు థ్రోటల్ అయింది. కాకపోతే ఇది సిపియూ థ్రోటల్ టెస్ట్ ఏపీకి ఆప్టిమైజేషన్ ప్రాబ్లం కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే రియల్ లైఫ్ లో ఫోన్ నేను గేమింగ్ పరంగా చెక్ చేస్తున్నప్పుడు నాకు అంత ప్రాబ్లం అయితే ఏం కాలేదు. మేజర్ ఫ్రేమ్ డ్రాప్స్ కానీ మేజర్ ల్యాగ్స్ కానీ ఎక్కడ నేను నోటీస్ చేయలేదు. అండ్ బీజిఎంఐ ఇది మీకు స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ ప్లస్ అంటే నైన్టీ ఎఫ్ఎస్ లో హ్యాండిల్ చేస్తుంది. బట్ బీజిఎంఐ నైన్టీ ఎఫ్ఎస్ లో ఆడేటప్పుడు అయితే కొన్ని చిన్న చిన్న ఫ్రేమ్ డ్రాప్స్ అయితే నేను నోటీస్ చేశాను. అంటే మరీ ఓవర్ గా లాగ్ అయిపోవడం ఎక్కడా లేదు. జస్ట్ మీరు ఎనిమిని గన్ తోటి షూట్ చేస్తున్నప్పుడు కానీ లేదంటే జిగిల్ మూమెంట్ ఇస్తున్నప్పుడు కానీ అక్కడక్కడ ఒక్కొక్క ఫ్రేమ్ డ్రాప్ చేస్తుంది. అంటే కాన్స్టెంట్ గా నైన్టీ ఎఫ్ఎస్ రావట్లేదు. అప్పుడప్పుడు ఎఫ్ఎస్ ఒక రకంగా మనం చెప్పుకోవాలంటే అప్పుడప్పుడు ఎయిటీకి డ్రాప్ అవుతుంది, అప్పుడప్పుడు నైన్టీ దాకా వెళ్తుంది, ఈ మధ్యలో వస్తుంది. సో మధ్య మధ్యలో అయితే నైన్టీ ఎఫ్ఎస్ లో ఆడుతున్నప్పుడు కొన్ని చిన్న చిన్న ఫ్రేమ్ డ్రాప్స్ అయితే నేను నోటీస్ చేశాను. ల్యాగ్స్ కాదు ఇవి, జస్ట్ ఫ్రేమ్ డ్రాప్స్ మాత్రం. అండ్ దాని తర్వాత నేను సిక్స్టీ ఎఫ్ఎస్ కి స్విచ్ అయ్యాను. సిక్స్టీ ఎఫ్ఎస్ లో అయితే మాత్రం చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఫ్రేమ్ డ్రాప్స్ ల్యాగ్స్ అయితే మీకు చాలా తక్కువ ఉంటాయి. అండ్ ఇంకా దీనిలో మీకు కావాలంటే హెచ్డిఆర్ గ్రాఫిక్స్ లో కూడా ఇది ఎక్స్ట్రీమ్ ఫ్రేమ్ రేట్ లో హ్యాండిల్ చేస్తుంది. బట్ హెచ్డిఆర్ గ్రాఫిక్స్ లో ఎక్స్ట్రీమ్ ఫ్రేమ్ రేట్ పెట్టారంటే కొద్దిగా ల్యాగ్స్ అయితే దీనిలో మీకు ఎక్కువ కనిపిస్తాయి. మంచి ఎక్స్పీరియన్స్ కావాలంటే మాత్రం స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ ప్లస్ కానీ స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ పెట్టుకోండి. నేనైతే ఎక్స్ట్రీమ్ సజెస్ట్ చేస్తా. లేదు ఖచ్చితంగా మీకు నైన్టీ ఎఫ్ఎస్ కావాలనుకుంటే ఎక్స్ట్రీమ్ ప్లస్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ గేమ్స్ ఆడేటప్పుడు టెంపరేచర్ కూడా కంట్రోల్లో ఉంది. ఆల్మోస్ట్ కంటిన్యూస్ గా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పాటు పర్ఫార్మెన్స్ అండ్ గేమింగ్ టెస్టులు చేసిన తర్వాత కూడా మాక్సిమం ఇది ఫార్టీ డిగ్రీస్ వరకు మాత్రం రీచ్ అయింది. అంటే ఫార్టీ డిగ్రీస్ ఏ కండిషన్ లో రీచ్ అయిందంటే అప్పుడు నా రూమ్ టెంపరేచర్ థర్టీ డిగ్రీస్ ఉంది. ఒకవేళ రూమ్ టెంపరేచర్ కానీ థర్టీ టూ థర్టీ త్రీ ఉంటే ఇది ఫార్టీ టూ ఫార్టీ త్రీ వరకు టెంపరేచర్ అయితే వెళ్ళొచ్చు. సో సమ్మర్ లో అయితే మాత్రం ఖచ్చితంగా ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫైవ్ దాకా అయితే ఇది కూడా వెళ్తుంది. ప్రజెంట్ ఇప్పుడు రోజులు అయితే చల్లగా ఉన్నాయి కాబట్టి టెంపరేచర్ అయితే కంట్రోల్ ఉన్నాయి. బట్ టెంపరేచర్ ఎంతలో ఉన్నా కానీ పర్ఫార్మెన్స్ లో అయితే ఎట్లాంటి ప్రాబ్లం లేదు. గేమింగ్ అయితే బాగా హ్యాండిల్ చేస్తుంది. అండ్ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది అంతా కూడా మీకు ప్లాస్టిక్ ఫ్రేమ్స్ తోటి వస్తుంది. ఇది బిల్డ్ క్వాలిటీ విషయంలో మైనస్ పాయింట్ అని చెప్పుకున్నా కానీ గేమింగ్ విషయంలో మాత్రం ఇది ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్లాస్టిక్ కాబట్టి అంతగా మీకు ఇలా పట్టుకొని గేమ్స్ ఆడుతున్నప్పుడు హీటింగ్ అయితే అంతగా తెలియట్లేదు. అదే మెటల్ అనుకోండి కాలిపోతా ఉండిద్ది. అండ్ ఇది మీకు గేమింగ్ ఫోన్ కాబట్టి three point five mm headphone jack కూడా ఉండిద్ది. అండ్ స్టీరియో స్పీకర్స్ కూడా వస్తుంది.
బట్ గేమింగ్ లో స్టీరియో స్పీకర్స్ డైరెక్షనల్ సౌండ్ అయితే అంత బాగా ఏం లేదు. మీరు బీజిఎంఐ లాంటి గేమ్స్ ఆడుతున్నప్పుడు foot steps right and left clear గా వినిపించాలంటే దీనిలో అంత క్లియర్గా అయితే వినిపించట్లేదు. ఇంకా స్టీరియో స్పీకర్స్ గురించి సౌండ్ డిపార్ట్మెంట్ లో క్లియర్గా మాట్లాడతాను. సో ఓవరాల్ గా గేమింగ్ విషయంలో చెప్పాలంటే మాత్రం పదిహేను వేల రూపాయల్లో గేమింగ్ అయితే దీనిలో నేను కొన్ని మైనస్ పాయింట్స్ చెప్పినా గానీ పదిహేను వేల రూపాయల్లో ఇదే తోపు గేమింగ్ ఫోన్ అని చెప్పుకోవచ్చు. దీనికంటే తోపు గేమింగ్ ఫోన్ అయితే పదిహేను వేల రూపాయలు లేదు. అండ్ గేమింగ్ రివ్యూలో నేను కొద్దిగా గైరోస్కోప్ సెన్సార్ ఎక్స్పీరియన్స్ అంతగా బాగాలేదని చెప్పా. బడ్జెట్ ఫోన్ కాబట్టి గైరోస్కోప్ సెన్సార్ ఎక్స్పీరియన్స్ అయితే అంతగా బాగుండదు. బట్ గైరోస్కోప్ లో మీరు సెన్సిటివిటీ లెవెల్ అడ్జస్ట్ చేసుకునే కొద్దీ గైరోస్కోప్ సెన్సార్ కూడా will work, ఏం కాదు, బాగానే పనిచేస్తుంది. అండ్ డిస్ప్లే వచ్చేసరికి six point six seven inch O L E D display తోటి వస్తుంది. Full H D plus panel, one twenty hertz refresh rate support చేస్తుంది. డిస్ప్లే క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది ఫ్లాట్ డిస్ప్లే, కర్వ్ డిస్ప్లే అయితే కాదు. డిస్ప్లేలో బెజల్స్ కూడా మీకు కొద్దిగా తక్కువే ఉన్నాయి. అండ్ డిస్ప్లే చూస్తున్నప్పుడు కూడా డిస్ప్లే మంచి క్వాలిటీ ప్యానల్ అని చెప్పుకోవచ్చు. డిస్ప్లే క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది. And Widevine L one certification కూడా చేస్తుంది. అమెజాన్ ప్రైమ్ వీడియో హెచ్డి క్వాలిటీలో స్ట్రీమ్ చేయొచ్చు. అండ్ యూట్యూబ్ లో హెచ్డిఆర్ వీడియో కూడా ప్లే చేస్తుంది. యూట్యూబ్ లో హెచ్డిఆర్ వీడియో ప్లే చేసేటప్పుడు అప్పుడప్పుడు హెచ్డిఆర్ వీడియోని మీరు కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్ చేశారనుకోండి, కొద్దిగా ఒక ఫైవ్ సెకండ్స్ చిన్న చిన్న ల్యాగ్స్ మీరు నోటీస్ చేయొచ్చు. అది హెచ్డిఆర్ వీడియో ప్లే బ్యాక్ లో ఉన్న ప్రాబ్లం అయితే కాదు, just signals and video rendering లో ఉన్న ప్రాబ్లం. సో ఫోర్ కేలో హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తున్నప్పుడు డేటా ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది కదా, సో అలాంటప్పుడు ఆ క్వాలిటీలో మీరు ఫాస్ట్ ఫార్వర్డ్ చేశారనుకోండి, వీడియో రెండర్ కావడానికి కొద్దిగా టైం తీసుకునేది. అక్కడ కొన్ని చిన్న చిన్న ఫ్రేమ్ డ్రాప్స్ ల్యాగ్స్ మీరు నోటీస్ చేస్తారు కానీ దాని తర్వాత ఏం ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ నెట్ఫ్లిక్స్ లో హెచ్డిఆర్ కేపబిలిటీస్ అయితే లేవు. అండ్ బ్రైట్నెస్ సంగతికి వస్తే పీక్ బ్రైట్నెస్ వీళ్ళు అడ్వర్టైజ్ చేసింది టూ థౌసండ్ నిట్స్ వరకు అడ్వర్టైజ్ చేశారు. Typical brightness high brightness mode లో వచ్చరికి ట్వెల్వ్ హండ్రెడ్ నిట్స్ వరకు అడ్వర్టైజ్ చేశారు. నార్మల్ గా డే లైట్ లో అండ్ సన్ లైట్ లో తీసుకెళ్లి వాడుతున్నప్పుడు డిస్ప్లే బ్రైట్నెస్ అయితే థౌసండ్ నిట్స్ వరకు వెళ్తుంది. సో సన్ లైట్ లో థౌసండ్ నిట్స్ అనేది ఓకే అని చెప్పుకోవచ్చు. Not the best and not the worst, మీకు పని కానిస్తుంది. సన్లైట్ విజిబిలిటీ అయితే ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తున్నప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ నిట్స్ పైన బ్రైట్నెస్ అయితే వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇంత బ్రైట్నెస్ మీకు కావాలంటే డిస్ప్లే సెట్టింగ్స్ లో బ్రైట్ హెచ్డిఆర్ వీడియో మోడ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని ఎనేబుల్ చేసుకుంటేనే హెచ్డిఆర్ వీడియో ప్లే చేస్తున్నప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ నిట్స్ వరకు బ్రైట్నెస్ వస్తుంది. ఒకవేళ అది కానీ ఆఫ్ లో ఉంటే థౌసండ్ నిట్స్ వరకు బ్రైట్నెస్ వస్తుంది. డిస్ప్లే ప్రొటెక్షన్ గురించి చెప్పడం మర్చిపోయా. డిస్ప్లే ఇది కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ప్రొటెక్షన్ తోటి అయితే రావట్లేదు. ఇక్కడ కాస్ట్ కటింగ్ మనం నోటీస్ చేయొచ్చు. ఇది డ్రాగన్ టైల్ గ్లాస్ ప్రొటెక్షన్ తోటి వస్తుంది. ఈ డ్రాగన్ టైల్ గ్లాస్ దగ్గర దగ్గరగా Corning Gorilla Glass three level protection ఇస్తుంది. And next build and design గురించి మాట్లాడుకుంటే డిజైన్ ఇది నా దగ్గర ఉన్నది వచ్చేసరికి ఎల్లో కలర్. ఈ ఎల్లో కలర్ అందరికీ నచ్చకపోవచ్చు. ఇది గ్రే కలర్ ఫోన్ మీద మధ్యలో ఒక ఎల్లో స్ట్రైప్ మీకు కనిపిస్తుంది. రేసింగ్ థీమ్ డిజైన్ లో వస్తుంది. ఇది చూడడానికి కొద్దిగా యూనిక్ గా ఉండదు కానీ ప్రాక్టికల్గా వర్కౌట్ అయిద్దా అంటే ప్రాక్టికల్గా మేబీ వర్కౌట్ కాకపోవచ్చు. ఎందుకంటే ఇలాంటి కైండ్ ఆఫ్ ఫోన్ని మ్యాక్స్ ఎవరు యాక్సెప్ట్ చేయరని నేను అనుకుంటున్నాను. సో ఒకవేళ మీకు ఈ కలర్ తోటి ప్రాబ్లం ఉంటే ఎల్లో కలర్ కాకుండా మధ్యలో green colour and purple colour కూడా ఉంది, అవి మీరు చూస్ చేసుకోవచ్చు. పర్పుల్ కలర్ కొద్దిగా చూడడానికి బాగుంది. అండ్ బిల్డ్ క్వాలిటీ విషయం మాట్లాడుకుంటే ఇది మొత్తం కూడా ప్లాస్టిక్ బాడీ, వెనకాల ప్లాస్టిక్ అండ్ సైడ్ ఫ్రేమ్స్ కూడా ప్లాస్టిక్ ఉంటుంది. అండ్ ఇన్ హ్యాండ్ ఫీల్ కూడా కొద్దిగా చీపే ఉంటుంది, ప్లాస్టిక్ ఫోన్ పట్టుకున్న ఫీల్ ఉంటుంది. బట్ ఇది మీకు ఫ్లాట్ ఎడ్జెస్ తోటి వస్తుంది కాబట్టి మంచి గ్రిప్ ఉంటుంది మీరు పట్టుకున్నప్పుడు.
అండ్ లైట్ వెయిట్ ఉంది ఫోన్, దగ్గర దగ్గరగా one eighty five grams weight అయితే ఉంటుంది. అండ్ కెమెరాస్ గురించి మాట్లాడుకుంటే బ్యాక్ సైడ్ రెండు కెమెరాస్ ఉంటాయి. మీకు కెమెరా మాడ్యూల్ లో చూడడానికి ట్రిపుల్ కెమెరా సెటప్ లాగా కనిపించింది, పక్కన ఫ్లాష్ కనిపించింది. కాకపోతే ఫ్లాష్ పక్కన ఉన్నది డమ్మీ కెమెరా, పైన ఉన్న రెండు కెమెరాస్ యాక్చువల్ కెమెరాస్. అందులో కూడా ఒకటి మాత్రమే పనికొచ్చే కెమెరా, ఇంకోటి పనికిరాని camera. Fifty megapixel main camera ఉంటుంది. ఇది ఆమ్ని విజన్ సెన్సర్, దీనికి మీకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ లాంటివి అయితే ఏముండవు. Secondary camera two megapixel depth sensor ఉంటుంది. ఇది ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే. ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి సిక్స్టీన్ మెగా పిక్సెల్ కెమెరా తోటి వస్తుంది. ఇక్కడ అన్ని cameras back side primary camera గానీ ఫ్రంట్ కెమెరా గానీ డే లైట్ లో మీకు మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే డే లైట్ లో మీకు కలర్స్ బాగున్నాయి. ఫ్రంట్ కెమెరా నుంచి తీసిన ఇమేజెస్ అయినా బ్యాక్ కెమెరా నుంచి తీసిన ఇమేజెస్ అయినా కలర్స్ మీకు చాలా బాగా క్యాప్చర్ చేస్తుంది. రెండు కెమెరాస్ లో కూడా కొద్దిగా లిటిల్ బిట్ ఆఫ్ డీటెయిల్స్ అయితే మిస్ అవుతుంది, అంత షార్ప్ గా అయితే లేవు. పర్టికులర్ గా ఫ్రంట్ కెమెరా అయితే డే లైట్ లో కూడా అంత షార్ప్ అయితే లేదు. ఈ ప్రైస్ బడ్జెట్ లో మరీ మనం ఎక్కువ అంత డీటెయిల్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేం. బట్ ఓవరాల్ ఫోటో అయితే మాత్రం చూడడానికి బాగుంటుంది. బట్ అప్పుడప్పుడు మీరు ఎక్స్పోజర్ కంట్రోల్ విషయంలో కొద్దిగా ఇష్యూస్ అయితే నోటీస్ చేయొచ్చు. అండ్ డే లైట్ లో పోర్ట్రేట్ షాట్స్ గురించి మాట్లాడుకుంటే డే లైట్ లో పోర్ట్రేట్ షాట్స్ కూడా బాగుంటాయి. అప్పుడప్పుడు కొద్దిగా ఎడ్జ్ డిటెక్షన్ లో మీరు ప్రాబ్లం అయితే నోటీస్ చేయొచ్చు. అండ్లో లైటింగ్ కండిషన్ లోకి వెళ్ళిపోతే లో లైటింగ్ కండిషన్ లో ఫ్రంట్ కెమెరా కొద్దిగా యావరేజ్ అనిపించింది నాకు. కొద్దిగా ఫ్రంట్ కెమెరాలో మరీ ఎక్కువ నాయిస్ తీసేసుకుంటుంది, మరీ ఎక్కువ సాఫ్ట్ చేసి చూపిస్తుంది. కాకపోతే ఓవరాల్ ఫ్రంట్ కెమెరా కూడా లో లైటింగ్ కండిషన్ లో మీకు కొద్దిగా మంచి లైటింగ్ ఉంటే ట్యూబ్ లైటింగ్ కండిషన్ ఇట్లాంటి లైటింగ్ కండిషన్ లో మంచి ఫోటోస్ క్యాప్చర్ చేస్తుంది, వాడుకోదగ్గ ఫోటోస్ క్యాప్చర్ చేస్తుంది. లో లైట్ లో బ్యాక్ సైడ్ ప్రైమరీ కెమెరా అయితే మాత్రం నాకు నచ్చింది. పర్టికులర్ గా ఈ ప్రైస్ బడ్జెట్ లో మాత్రం గుడ్ డీసెంట్ కెమెరా అని చెప్పుకోవచ్చు. దీనిలో మీకు నైట్ మోడ్ ఉంటుంది. నైట్ మోడ్ అయితే మాత్రం చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. మీకు నైట్ మోడ్ ఆఫ్ చేసిన ఫోటోకి నైట్ మోడ్ ఆన్ చేసిన ఫోటోకి లైట్ గా మీరు డిఫరెన్స్ నోటీస్ చేయొచ్చు. బట్ ఆ డిఫరెన్స్ కూడా చాలా బాగుంది. నైట్ మోడ్ ఆన్ చేసిన పిక్చర్ మీకు చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఆ ప్రైస్ లో లో లైట్ లో డీటెయిల్స్ కూడా యాక్సెప్ట్ చేసుకోవచ్చు. అండ్లో లైట్ లో పోర్ట్రేట్ షాట్స్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాస్ నుంచి బాగానే వస్తున్నాయి. మరీ ఎక్స్ట్రీమ్లో లైట్ సిచువేషన్ వెళ్ళిపోతే అక్కడ రెండు కెమెరాస్ కూడా స్ట్రగుల్ అవుతాయి. అండ్ ఇక వీడియోస్ డిపార్ట్మెంట్ వెళ్ళిపోతే బ్యాక్ కెమెరా యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ లో మీకు స్టెబిలైజేషన్ ఉంటుంది. ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ శాంపుల్ అయితే డే లైట్ లో మీకు చాలా బాగుంది. అండ్లో లైటింగ్ లో మంచిగా లైటింగ్ ఉంటే మాత్రం వీడియో బాగా తీసుకుంటుంది, వీడియో యూజబుల్ వీడియో అని చెప్పుకోవచ్చు. నాయిస్ అయితే ఉంటుంది అండ్ వీడియో కూడా సాఫ్ట్ గా ఉంటుంది. బట్ ఓవరాల్ వీడియో మీకు చూడడానికి బాగా వస్తుంది. కొద్ది ఎక్స్ట్రీమ్లో లైట్ సిచువేషన్ వెళ్ళిపోతే అక్కడ వేస్ట్ అని చెప్పుకోవచ్చు. వేస్ట్ అంటే ఇంకా ఈ ప్రైస్ లో అంతకు మించి మనం ఎక్స్పెక్ట్ చేయలేం. అక్కడ బాగా నాయిస్ తీసేసుకుని వీడియో కూడా అంత బ్రైట్ ఏ ఉండదు. అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి ten eighty P thirty F S వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఫ్రంట్ కెమెరాలో కూడా ఎలక్ట్రానిక్ ఇమేజ్ స్టెబిలైజేషన్ అయితే ఉంటుంది. ఫ్రంట్ కెమెరా డే లైట్ లో కూడా కొద్దిగా బెటర్ డీటెయిల్స్ ఉంటే బాగుండు అనిపించింది నాకు. కొద్దిగా ఇంకా బెటర్ గా ఆప్టిమైజ్ చేసి ఉండొచ్చు అనిపించింది. అండ్ ఫ్రంట్ కెమెరాలో వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు కూడా ఎక్స్పోజర్ కంట్రోల్ అయితే అంత కరెక్ట్ గా లేదనిపించింది. ఇంకొద్దిగా బెటర్ ఉంటే బాగుండు అనిపించింది డే లైట్ లో కూడా. అండ్లో లైట్ లోకి వెళ్ళిపోతే ఇక్కడ లైటింగ్ ఉంటే ఫ్రంట్ కెమెరా మరీ ఎక్కువ నాయిస్ క్యాప్చర్ చేస్తుంది అని చెప్పలేం, ఎందుకంటే ఈ ప్రైస్ లో ఇంతకు మించి మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం. ఫ్రంట్ కెమెరాలో కొద్దిగా ఎక్కువ నాయిస్ వస్తుంది అండ్ డీటెయిల్స్ కూడా అంత ప్రాపర్ డీటెయిల్స్ అయితే తీసుకోదు. మరీ ఎక్స్ట్రీమ్లో లైట్ సిచువేషన్కి వెళ్ళిపోతే అక్కడ ఇంకా మరీ వీడియో క్వాలిటీ పూర్ వెళ్ళిపోతుంది. అండ్ ఇంకా మిగిలిన video slow motion video record చేయొచ్చు. Seven twenty P two forty F P S లో స్లో మోషన్ వీడియో రికార్డ్ చేయొచ్చు. And ten eighty P one twenty F P S లో స్లో మోషన్ వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇక ten eighty P one twenty F P S slow motion video అయితే బెటర్ ఉంటుంది సెవెన్ ట్వంటీ పీ తోటి కంపేర్ చేస్తే. అండ్ డ్యూయల్ వ్యూ వీడియో కూడా రికార్డ్ చేసుకోవచ్చు. ఈ డ్యూయల్ వ్యూ వీడియోలో మూడు లేఅవుట్స్ కూడా ఉంటాయి. సో మీకు ఇష్టం వచ్చే లేఅవుట్ లో డ్యూయల్ వ్యూ వీడియో అయితే రికార్డ్ చేసుకోవచ్చు. ఓవరాల్ ఇక కెమెరా గురించి మాట్లాడుకుంటే మాత్రం ఆ ప్రైస్ లో డీసెంట్ కెమెరా అని చెప్పుకోవచ్చు. ఆ ప్రైస్ లో కెమెరా డిపార్ట్మెంట్ లో అంత ఎక్కువ కంప్లైంట్ చేయలేం. కెమెరా డిపార్ట్మెంట్ కూడా ఒక రకంగా చెప్పాలంటే టిక్ కొడుతుందని చెప్పొచ్చు.
ఆ ప్రైస్ లో పదిహేను వేల రూపాయలు దీనికంటే బెటర్ కెమెరా, పర్టికులర్ గా back camera photos and back camera video పరంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఈవెన్ మీకు కెమెరా పరంగా ఫోన్ పని కానీ ఇచ్చాలన్నా కానీ కెమెరా పరంగా కూడా ఇది మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది. కెమెరా పరంగా కూడా నాకైతే నో ప్రాబ్లం అనిపించింది. అండ్ బ్యాటరీ గురించి మాట్లాడుకుంటే ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ తోటి వస్తుంది. Forty five watt fast charging support చేస్తుంది. బ్యాటరీ లైఫ్ అయితే మాత్రం చాలా బాగుంది. బ్యాటరీ ఆప్టిమైజేషన్ చాలా బాగుంది. సెవెన్ అవర్స్ వరకు నాకు స్క్రీన్ ఆన్ టైం అయితే వచ్చింది. ఈ seven hours screen on time వచ్చినప్పుడు కూడా నేను ఎలా యూస్ చేశానంటే నా ప్రైమరీ సిమ్ కార్డ్ వేసాను అండ్ వాట్సాప్ కూడా దీనిలో లాగిన్ చేసుకున్నాను. నా ప్రైమరీ ఫోన్ లాగా ఒక డే మొత్తం యూస్ చేశాను and night time stand by లో కూడా పెట్టాను. ఒక నైట్ మొత్తం స్టాండ్ బై లో పెట్టాను అండ్ ఒక డే మొత్తం యూస్ చేశాను. ఇలా యూస్ చేసినప్పుడు నాకు seven hours screen on time అయితే వచ్చింది. బ్యాటరీ ఆప్టిమైజేషన్ అయితే చాలా బాగుంది. బ్యాటరీ లైఫ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక ఛార్జింగ్ గురించి మాట్లాడుకుంటే బాక్స్ లో ప్రొవైడ్ చేసిన ఫార్టీ ఫైవ్ what charger తో ఛార్జింగ్ పెడితే దగ్గర దగ్గరగా ఫుల్ ఛార్జ్ కట్టడానికి గంట ఇరవై నిమిషాల నుంచి గంట ముప్పై నిమిషాల టైం అయితే తీసుకునేది. అండ్ ఇక ఛార్జింగ్ చేసేటప్పుడు ఒక ఫీచర్ నాకు చాలా బాగా నచ్చింది. దీనిలో మీకు ఛార్జింగ్ లిమిట్ సెట్ చేసుకోవచ్చు. బ్యాటరీ డిపార్ట్మెంట్ లో ఛార్జింగ్ లిమిట్ అని ఉంటుంది. అది మీరు ఆన్ చేసుకున్నారంటే అక్కడ వరకు మాత్రం ఫోన్ ఛార్జ్ అయ్యి అక్కడతో కట్ ఆఫ్ అయిపోయింది. సో ఇదైతే లాంగ్ టర్మ్ లో battery life and battery cycles improve చేయడానికి చాలా మంచి ఫీచర్ అని చెప్పుకోవచ్చు. ఇదైతే నాకు బాగా నచ్చింది. అండ్ ఇక సాఫ్ట్వేర్ అండ్ యూఐ, ఈ ఫోన్ లో నాకు ఏదైనా నచ్చని ఆస్పెక్ట్ ఉందంటే అది సాఫ్ట్వేర్ అని చెప్పుకోవచ్చు. దీనిలో ఆండ్రాయిడ్ వర్షన్ వచ్చేసరికి ఆండ్రాయిడ్ ఫోర్టీన్ ఉంటుంది. యూఐ వచ్చేసరికి Realme U I five point zero తోటి వస్తుంది. ఈ యూఐ మీకు బాగానే ఉంటుంది. కస్టమ్ ఓఎస్, మీకు కస్టమ్ ఓఎస్ లో కావాల్సిన ఫీచర్స్ అన్ని ఉంటాయి. కాకపోతే యూఐ లో మీకు లోడెడ్ బ్లోట్వేర్ ఉంటుంది. మీరు ఫోన్ ఓపెన్ చేయగానే ఒక పదికి మించి బ్లోట్వేర్ యాప్స్ అయితే ఇన్స్టాల్ అయిపోతాయి. And Realme favourite hot apps, hot games కూడా ఉంటాయి. ఈ యాప్స్ అయితే మీరు కావాలంటే అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. But hot apps, hot games అయితే మీరు డిజేబుల్ చేసుకోలేరు. ఆ పేరే చూడడానికి ఏదో అలాగుంది, హాట్ యాప్స్ హాట్ గేమ్స్ అని, నాకైతే నచ్చలేదు. ఇంతకుముందు నేను రియల్మీ ఫోన్ వాడేటప్పుడు కూడా అదే నాకు పెద్ద ప్రాబ్లం. ఆ హాట్ యాప్స్ హాట్ గేమ్స్ ఎవరన్నా వాట్సాప్ అంకుల్స్ ఆంటీస్ చూస్తే ఏమనుకుంటారో అని నాకు భయం. సో అదైతే నాకు నచ్చలేదు. సో బ్లోట్వేర్ అయితే చాలా ఉంటుంది, అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. But hot apps hot games నాకు పెద్ద ప్రాబ్లం. మీరు ఫోన్ సెటప్ చేసేటప్పుడు కొన్ని అడుగుతుంది, రియల్మీ గ్లాన్స్ కోసం అండ్ యూజర్ ఎక్స్పీరియన్స్ ప్రోగ్రామ్ కోసం ఇలా కొన్ని సెట్టింగ్స్ అయితే అడుగుతుంది. సెటప్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ సెట్టింగ్స్ అన్నింటిని కూడా ఆఫ్ చేసుకోండి, లేదంటే ఇంకా దరిద్రంగా తయారైద్ది. ఫోన్లో కూడా మీకు పర్సనలైజ్డ్ యాడ్స్ కూడా వస్తాయి. అవన్నీ రాకుండా ఉండాలంటే ఈ రియల్మీ గ్లాన్స్లు, యూజర్ ఎక్స్పీరియన్స్ ప్రోగ్రామ్లు ఇలా కొన్ని ఆప్షన్స్ అయితే అడుగుతుంది. అవన్నీ సెటప్ చేసేటప్పుడు ఆఫ్ చేసి పెట్టుకోండి. And call quality signal reception గురించి మాట్లాడుకుంటే సిగ్నల్ రిసెప్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. దీనిలో మీకు యాంటీనా అరే మ్యాట్రిక్స్ ఉంటుంది. ఇది గేమింగ్ ఆడేటప్పుడు యూజ్ అయింది. బట్ నార్మల్ గా కూడా దీనివల్ల నాకు కొద్దిగా బెనిఫిషియల్ అనిపించింది. ఎందుకంటే ఈ రూమ్ లో ఎయిర్టెల్ సిమ్ కార్డ్ నేను వాడేది. ఈ రూమ్ లో ఎయిర్టెల్ సిమ్ కార్డ్ వేసినప్పుడు ప్రతి ఫోన్ లో కూడా ఫైవ్ జీ ప్లస్ అయితే రాదు. బట్ దీనిలో కాన్స్టెంట్ గా ఫైవ్ జీ ప్లస్ సిగ్నల్స్ అయితే వస్తున్నాయి. అది కూడా నాలుగు పొలలో వస్తున్నాయి. ఉన్న పొలాలన్నీ కూడా నిండుగా కనిపిస్తున్నాయి. సో సిగ్నల్స్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ కాల్స్ కూడా ఎక్కడ కూడా యాక్సిడెంటల్ కాల్ డ్రాపింగ్ ఇష్యూస్ లాంటివి నేను ఎక్కడ ఫేస్ చేయలేదు. అండ్ కాల్ క్వాలిటీ కూడా బాగుంది. అవతల వాళ్ళకి కాల్ క్వాలిటీ కూడా బాగానే వినిపిస్తుంది. దీనిలో మీకు సెకండరీ నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ కూడా ఉంటుంది, నో ప్రాబ్లం. అండ్ ఒకవేళ మీరు కాల్ రికార్డ్ చేసుకోవాలంటే బై డిఫాల్ట్ ఇది మీకు గూగుల్ డైలర్ తోటి వస్తుంది. గూగుల్ డైలర్ లో కాల్ రికార్డ్ చేస్తే అవతల వాళ్ళకి అనౌన్స్మెంట్ వెళ్తుంది. అలా కాకుండా ప్లే స్టోర్ లో ఓ డైలర్ అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ని ఇన్స్టాల్ చేసుకొని దాన్ని డిఫాల్ట్ గా సెట్ చేసుకున్నారంటే దాని నుంచి మీరు కాల్ రికార్డ్ చేసుకోవచ్చు. అట్లాంటి అనౌన్స్మెంట్ అయితే వెళ్ళదు. అండ్ స్టీరియో స్పీకర్స్ తోటి వస్తుంది. బాటమ్ లో ఒక స్పీకర్ ఉంటుంది అండ్ టాప్ లో ఇయర్ పీస్ ఇంకో స్పీకర్ లాగా యాక్ట్ అయింది. స్టీరియో స్పీకర్స్ అయితే అంత ప్రామినెంట్ స్టీరియో ఎఫెక్ట్ అయితే ఇవ్వట్లేదు. పర్టికులర్ గా ఇయర్ పీస్ నుంచి చాలా తక్కువ సౌండ్ వస్తుంది. ఆ రకంగా చెప్పుకోవాలంటే కింద స్పీకర్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ సౌండ్ వస్తే పైన ఇయర్ పీస్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ సౌండ్ మాత్రమే వస్తున్నట్టు వినిపిస్తుంది. అసలు యాక్చువల్ స్టీరియో ఎఫెక్ట్ అయితే అంత కరెక్ట్గా అయితే లేదు. నాకు తెలిసి దీని స్పెక్ షీట్ కంప్లీట్ గా చూడకపోతే ఎవరైనా కానీ దీనిలో మోనో స్పీకర్ ఉంది, సింగిల్ స్పీకర్ ఉందని అనుకుంటారు. స్టీరియో స్పీకర్స్ అని ఎవరు గుర్తుపట్టరు. అండ్ స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ కూడా ఫుల్ వాల్యూమ్ లో ఉన్నప్పుడు అంత క్వాలిటీగా నాకేం అనిపించలేదు. ఎయిటీ పర్సెంట్ వాల్యూమ్ అలా ఉంటే క్వాలిటీ అయితే పర్వాలేదు అనిపిస్తుంది. అండ్ దీనిలో డాల్బీ అట్మాస్ అట్లాంటివి అయితే ఏముండవు. అండ్ ఐపీ రేటింగ్ వచ్చేసరికి ఐపీ సిక్స్టీ ఫైవ్ రేటింగ్ ఉంటుంది. ఇది జస్ట్ స్ప్లాష్ ప్రూఫ్ మాత్రమే, తీసుకెళ్ళి నీళ్ళలో ముంచకండి, పాడైపోయింది. సిమ్ స్లాట్ వచ్చేసరికి హైబ్రిడ్ సిమ్ స్లాట్ ఉంటుంది. అంటే వేసుకుంటే మీరు రెండు సిమ్ కార్డులు వేసుకోవాలి, లేదంటే ఒక మైక్రో ఎస్డి కార్డ్ ఒక సిమ్ కార్డ్ వేసుకోవాలి. అండ్ ఇది U S B two point zero port తోటి వస్తుంది. అండ్ నేను ఓటీజీ కనెక్షన్ కూడా చెక్ చేశాను, ఎస్ఎస్డి బట్టి చెక్ చేశాను, అండ్ డేటా కూడా కొద్దిగా ట్రాన్స్ఫర్ చేశాను. ఎస్ఎస్డి పెన్ డ్రైవ్స్ అయితే ఏ ప్రాబ్లం లేకుండా డిటెక్ట్ చేస్తుంది. And security purpose in display finger print scanner ఉంటుంది. సో ఇదైతే ఫాస్ట్ అండ్ యాక్యురేట్ ఉంది, ఏ ప్రాబ్లం లేదు. ఫింగర్ పెట్టంగానే ఈజీగా అన్లాక్ అయిపోతుంది. అండ్ ఇందాక నేను సాఫ్ట్వేర్ అప్డేట్స్ గురించి చెప్పడం మర్చిపోయా. ఇది two plus three years updates కూడా వస్తుంది. అంటే two years Android O S upgrades ఇస్తారు, త్రీ ఇయర్స్ సెక్యూరిటీ అప్డేట్స్ ఇస్తారు. ఆండ్రాయిడ్ ఫోర్టీన్ లో ఉంది కాబట్టి ఆండ్రాయిడ్ సిక్స్టీన్ వరకు మీకు అప్డేట్స్ వస్తాయి. ఇది త్రీ ప్లస్ ఫోర్ అయితే బాగుండేది, ఎందుకంటే ఈ ప్రైస్ లో ఇది చాలా మంచి ఫోన్. మీరు కొంటే ఖచ్చితంగా మూడేళ్ళు యూస్ చేయొచ్చు. సో అలాంటప్పుడు three years Android upgrades offer చేస్తే చాలా బాగుండేది. సో ఇది ఓవరాల్ గా డిపార్ట్మెంట్ వైజ్ గా నా రివ్యూ అయితే మీకు లాస్ట్ పాయింట్ లోనే అర్థమైపోయి ఉండిద్ది. మూడేళ్ళు వాడొచ్చు అంటేనే ఇది ఆ ప్రైస్ లో ఖచ్చితంగా చాలా మంచి ఫోన్, కన్సిడర్ చేయదగ్గ ఫోన్ అని చెప్పుకోవచ్చు. ఆ రకంగా చెప్పుకోవాలంటే ఆ ప్రైస్ కి మైనస్ పాయింట్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఒకటి ఒక మైనస్ పాయింట్ మనం చెప్పుకోవాలంటే డ్రాగన్ టైల్ గ్లాస్ ప్రొటెక్షన్ చెప్పుకోవచ్చు. అండ్ ఇంకోటి ఎక్స్ట్రీమ్ లో లైటింగ్ సిచ్యువేషన్ లో కెమెరా పర్ఫార్మెన్స్ ఒక minus point, front camera లో లైటింగ్ ఒక మైనస్ పాయింట్, అండ్ యూఐలో బ్లోట్వేర్ ఒక మైనస్ పాయింట్. అంతే, అంతకు మించి పెద్ద మైనస్ పాయింట్స్ అయితే దీనిలో ఏం లేవు. సో ఖచ్చితంగా పదిహేను వేల రూపాయలు ఎవరన్నా ఒక మంచి ఫోన్ కోసం చూస్తుంటే ఇది ఖచ్చితంగా చాలా మంచి ఫోన్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఆస్పెక్ట్ కూడా టిక్ చేస్తుంది. సో పదిహేను వేల రూపాయల లోపు ఎవరన్నా ఒక మంచి ఫోన్ కోసం చూస్తుంటే మాత్రం ఈ ఫోన్ అయితే మాత్రం చాలా బాగుంది. కళ్ళు మూసుకొని ఈ ఫోన్ అయితే పదిహేను వేల రూపాయలు కన్సిడర్ చేయొచ్చు. బట్ రెగ్యులర్ ప్రైసింగ్ అయితే దీన్ని పదిహేను వేల రూపాయలు ఉండదు, పదిహేడు వేల రూపాయలు ఉంటుంది. పదిహేడు వేల రూపాయలకి అయితే తీసుకోవద్దు. పదిహేడు వేల రూపాయలకి ఈ ఫోన్ తీసుకున్నాకంటే ఒక వెయ్యి రూపాయలు యాడ్ చేసుకుని ఐక్యూ జెడ్ నైన్ తీసుకోవచ్చు. లేదు అనుకుంటే కార్డ్ ఆఫర్స్ అవన్నీ కలుపుకొని పదిహేను వేల రూపాయలు వస్తేనే ఈ ఫోన్ తీసుకోండి. అండ్ ఒకవేళ మీరు ఈ రివ్యూ చూసి కానీ ఈ ఫోన్ తీసుకోవాలని డిసైడ్ అయితే ఇది అమెజాన్ లో ఉంటుంది. అమెజాన్ అఫిలియేట్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో పెడతాను. వీలైతే ఆ అఫిలియేట్ లింక్ ద్వారా వెళ్ళి ఫోన్ ని పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. దానివల్ల మన ఛానల్కి ఎంతో కొంత అఫిలియేట్ కమిషన్ వస్తుంది. ఆ అఫిలియేట్ కమిషన్ మళ్ళీ నా పర్సనల్ గా యూస్ చేసుకోను, మళ్ళీ దాన్ని ఛానల్ మీద పెడతాను. ఇంకా ఫ్యూచర్ లో లాంచ్ అయ్యే ఫోన్స్ ని కొన్ని రివ్యూ చేయడానికి అఫిలియేట్ కమిషన్ ఎంతో కొంత నాకు యూస్ఫుల్ అవుతుంది. ఇది ఓవరాల్ గా నా రివ్యూ అయితే. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ ఫోన్ నాకు ఎవరు రివ్యూ నెట్ పంపలేదు, నేను నా సొంత డబ్బులు పెట్టుకొని కొనుక్కొని రివ్యూ చేసుకుంటున్నాను. అండ్ మార్కెట్ లో లాంచ్ అయ్యే ప్రతి ఫోన్ మీద కూడా ఒక జెన్యూన్ అన్బయాస్డ్ రివ్యూ ఉండాలనే ఉద్దేశంతో అన్ని ఫోన్స్ కూడా కొన్ని రివ్యూ చేస్తున్నాను. సో ఎఫర్ట్స్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ప్రతి వీడియో లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ కి మనం దగ్గరలో ఉన్నాం, తొందరగా హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ కావాలి. సో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.